Telangana అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయింది. నెలల వ్యవధిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో మరింత ఘోరంగా ఓడిపోయింది. అయినా వారికి ఆశ చావలేదు. మళ్లీ ఎన్నికలు కావాలట. 10 మంది ఎమ్మెల్యేలు పార్టీలు ఫిరాయించినా అర్జెంటుగా వారిపై అనర్హత వేటు వేసి తిరిగి ఎన్నికలు జరిపించాలి అంటున్నారు. పోనీ ఫిరాయింపులు ఎమ్మెల్యేలపై వేటు వేసి తిరిగి ఉప ఎన్నికలు వస్తే బీఆర్ఎస్ గెలుస్తుందా అంటే అనుమానమే. అయినా ఉప ఎన్నికలు కావాలి అని గోల చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సహా జూనియర్ బాస్ KTR కూడా ఒక రేంజ్లో ఫైర్ అవుతున్నారు. వారికి పార్టీ రాజకీయ జన్మనిచ్చింది, పెంచి పెద్ద చేసింది, నాయకులుగా తీర్చిదిద్దింది. అలాంటి పార్టీని కాదనుకొని ఎలా వెళ్ళిపోయారు అంటూ ప్రశ్నిస్తున్నారు. కానీ గతంలో బీఆర్ఎస్ కూడా చేసింది అదే కదా. అప్పట్లో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేకుండా చేసింది బీఆర్ఎస్ఏ కదా. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అందరినీ గుంపగుత్తగా బీఆర్ఎస్లోకి తీసుకున్నారు. కాంగ్రెస్ లెజిస్లేటివ్ పార్టీని బీఆర్ఎస్లో విలీనం చేసుకున్నారు. మిగిలిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో డమ్మీలుగా మారారు. అప్పుడు కూడా కాంగ్రెస్ నేతలు గోల చేశారు. కానీ మరి ఇంత ఓవర్ యాక్షన్ మాత్రం చెయ్యలేదు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ మాత్రం తమ ఎమ్మెల్యేలని కాంగ్రెస్ కొనుగోలు చేసింది అని కొందరిని బెదిరించి పార్టీలోకి తీసుకున్నారు అని అంటున్నారు. ఫిరాయింపు ఎమ్మెల్యేల మ్యాటర్పై బీఆర్ఎస్ చాలా సీరియస్గా ఉన్నట్లు తెలుస్తోంది. ఇటు అసెంబ్లీ స్పీకర్కి ఫిర్యాదు చేశారు, అటు గవర్నర్కి కూడా ఫిర్యాదు చేశారు. కొంతమందిపై తెలంగాణ హైకోర్టులో కూడా కేసులు వేశారు. అటు ఢిల్లీకి వెళ్లి మంతనాలు చేస్తున్నారు. ఎలాగైనా ఫిరాయింపుల ఎమ్మెల్యేలపై వేటు వేయించి ఆయా స్థానాలకి ఉప ఎన్నికలు తేవాలి అనేది బీఆర్ఎస్ ఆలోచన. పోని ఉప ఎన్నికలు వస్తే బీఆర్ఎస్ గెలుస్తుందా అనేది చెప్పలేం. ప్రతిపక్షంగా బీఆర్ఎస్ అసలు చేసిందేంటి? రైతుల్ని రెచ్చగొట్టారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేసేసరికి వారు సైలెంట్ అయ్యారు. యువతని రెచ్చగొట్టారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ విడుదల చేసేసరికి వారు కూడా నిదానించారు. మహిళల్ని రెచ్చగొట్టే అవకాశమే లేదు. ఎందుకంటే వారికి ఆల్రెడీ ఫ్రీ బస్సు ఉంది, గ్యాస్ సిలిండర్ల పథకం లైన్లో ఉంది. దీంతో బీఆర్ఎస్కి ఏం చెయ్యాలో తెలియటం లేదు. రాజకీయ పబ్బం గడుపుకోవాలి అంటే వారికి ఏదో ఒక ఎన్నిక కావాలి. ఎలాగోలా జనంలోకి వెళ్ళాలి. ఉప ఎన్నికలు వస్తే ఆ నెపంతో జనంలోకి వెళ్ళాలి అని ఒకరిద్దరు గెలిచినా ప్రభుత్వంపై ఒత్తిడి తేవచ్చు అని ఆలోచిస్తున్నారు. తెలంగాణలో గతంలో ఎప్పుడూ లేనంతగా రాజకీయం మారిపోయింది. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కి 8, బీజేపీకి 8, ఎంఐఎంకి 1 సీట్లు వచ్చాయి. అసలు లోక్సభలో బీఆర్ఎస్కి స్థానమే లేకుండా పోయింది. ఈ స్థాయి అపజయాన్ని కేసీఆర్ ఎప్పుడూ ఊహించలేదు. కానీ తెలంగాణ ప్రజలు కేసీఆర్కి గట్టి గుణపాఠం చెప్పారు. జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలని పార్టీ పేరును కూడా మార్చేసుకున్న కేసీఆర్కి ఒక్క లోక్సభ సీటు కూడా వారు ఇవ్వలేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. వారు బీఆర్ఎస్ని స్థానిక పార్టీ లాగానే చూస్తున్నారు. తమ కోసం వారు అసెంబ్లీలో పోరాడితే చాలు అనుకుంటున్నారు. కేంద్రంలో రాజకీయాలకి కాంగ్రెస్, బీజేపీ ఎంపీలు చాలు అనుకుంటున్నారు. ఈ విషయం వదిలేసి కేసీఆర్ పార్టీ పేరు మార్చి చక్రం తిప్పాలనుకుని బోల్తా పడ్డారు.
తెలంగాణలో ప్రస్తుతం బీఆర్ఎస్కి ఏమాత్రం సానుకూల పరిణామాలు లేవు. బొటాబొటీ మెజార్టీతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నోరు జారారు. తాను కాన్సన్ట్రేట్ చేస్తే రేవంత్ రెడ్డి చైర్కి ప్రాబ్లం వస్తుంది అన్నారు. అందుకే రేవంత్ ముందుగా బీఆర్ఎస్ని పలుచన చేస్తున్నారు. అధిష్టానం అండదండలు కూడా రేవంత్కి పుష్కలంగా ఉన్నాయి. గతంలో తమ పార్టీని తెలంగాణలో నిర్వీర్యం చేసిన కేసీఆర్ పై పగ తీర్చుకోవాలనుకుంటోంది కాంగ్రెస్ అధిష్టానం. అందుకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని వారు ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నారు. రేపు ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత వేటుపడి ఆ 10 స్థానాలకి ఉప ఎన్నికలు వచ్చినా బీఆర్ఎస్ గెలుస్తుంది అనుకోలేం. ఆ ఉప ఎన్నికలను కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. మరోవైపు బీజేపీ కూడా ఆయా సీట్లపై కన్నేస్తుంది. ఈ ఉప ఎన్నికలకు బీఆర్ఎస్ గెలవటం కష్టం. కానీ రాజకీయంగా తన ఉనికి కోసం బీఆర్ఎస్ ఉప ఎన్నికలు కావాలంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.